హాయ్ అండి, నేను మీ దేవిని. ఈరోజు అయితే కనుక నార్మల్ టైంకే లేచానండి, సిక్స్కి. కానీ లేవగానే కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను స్టవ్ మీద. అది పెడుతూనే ఒక పక్క ఇల్లు అయితే నీట్గా మొత్తం ఊకేసుకొని జస్ట్ మీకు కొంచెం కొంచెం చూపిస్తున్నానండి. ఎందుకంటే వీడియోతో పాటు నేను ఒక పక్క తిరగలేను కదా, మార్నింగ్ పిల్లలు కూడా పక్క స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి అంతా షూట్ చేయట్లేదు. కానీ అంత పని చేస్తూనే వీడియో అయితే తీస్తున్నాను. ఇల్లు అయితే మొత్తం ఊకేసి నెక్స్ట్ తడిబట్ట బయట లోపల ప్రతి గది కూడా అన్నీ పెట్టేసి మళ్ళీ మీకు బయట పెట్టినప్పుడు అయితే <laughs> వీడియో తీసి చూపిస్తున్నానండి. ఎందుకంటే మాది కొంచెం రోడ్డు పక్కన రెగ్యులర్గా తడిబట్ట అనేది పెట్టకపోతే కాళ్ళకి ఎలా అంటుకుంటుందంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు అన్నట్టు ఉంటుంది ఇక్కడ పరిస్థితి. అందుకే చాలా ఓపిక తెచ్చుకొని అయితే కనుక ప్రతిరోజు ఇల్లుకి తడిబట్ట అయితే పెడతానండి. అందుకే పిల్లలు కూడా నాకు కొద్ది కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటారు మార్నింగ్ లేసి. నా పిల్లలు ఆ విషయంలో మాత్రం నిజంగా చాలా సపోర్ట్ అండి. మొత్తం పెట్టాలి బయట లోపల అంతన. ఇంకా మొత్తం తడిబట్ట అయితే మొత్తం పెట్టేశాను, ఓవరాల్గా అయిపోయింది. నెక్స్ట్ నేను ఏంటంటే రెగ్యులర్గా యూనిఫామ్లు అవన్నీ అయితే చేతి మీద పిండుతానండి, ఇన్నర్స్ అవన్నీని. డైలీ వేర్ బట్టలు మాత్రమే మిషన్లో వేస్తూ ఉంటాను. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇన్నర్స్ అయినా యూనిఫామ్స్ అయినా సరే నలిగిపోతాయి, త్వరగా చిరిగిపోతాయి మిషన్లో వేస్తే కనుక. కాబట్టి ఇలా చేతి మీద పిండుకోవడమే మంచి ఆప్షన్ అండి. మురికి కూడా బాగా వదులుతుంది కాబట్టి నేనైతే ఇలానే ఫాలో అవుతాను. కానీ ఇక్కడ ఏంటంటే జస్ట్ బట్టలు నానబెట్టేది చూపిస్తున్నానండి, ఎందుకంటే కొంచెం స్పేస్ తక్కువ, నేను స్టాండ్ పెట్టుకొని వీడియో అయితే తీయలేను కాబట్టి జస్ట్ అయితే అప్పుడు పాపతోనే వీడియో తీపించుకుంటున్నాను. కాబట్టి ఈ చేతి మీద పిండే బట్టలది వీడియో అయితే మీకు మిస్ అవుతుంది, ఎందుకంటే అవ్వట్లేదు, అక్కడ చాలా కొంచెం ప్లేసే ఉంది, వన్ పర్సన్ వెళ్ళి రావడం వరకే అవుతుందండి. ఈ విధంగా అయితే కనుక చేతి మీద పిండే బట్టలు నానబెట్టేసుకున్నాను. తర్వాత చెప్పాను కదా, కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత పిల్లలకి రెగ్యులర్గా నేను రాగి జావ ఇస్తాను మార్నింగ్ పూటని. రాగి జావ అయితే పెట్టి చల్లారబెట్టి నెక్స్ట్ తడిబట్ట పెట్టాను కదా, ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. నాలుగు దిక్కలు పెట్టాలి, మాకు రెండు ద్వారాలు ఉంటాయి. తర్వాత లిఫ్ట్ దగ్గర పెడతాను, తర్వాత తులసి కోట దగ్గర కూడా రెగ్యులర్గా ముగ్గు పెడతాను. ఈ నాలుగు దిక్కలు అయితే కనుక నీట్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ప్రతిరోజు చాక్ పీస్తో ముగ్గేస్తానండి. అందరూ అంటూ ఉంటారు చాక్ పీస్తో ముగ్గు వేయకూడదక్క అది ఇదని, కానీ ఇక్కడైతే మరి ముగ్గు పె పెట్టినా జస్ట్ ఇలా కాలుతో అనేసరికి పోతుంది కదా, అందుకే నేను ఈ విధంగానే వేస్తానండి చాక్ పీస్తోనే రెగ్యులర్గాన. ఇంకా నెక్స్ట్ రాగి జావ కూడా అయిపోయింది కదా, ఇంకా పండుకేమో జడలు వేసేసాను. పండుకైతే రెగ్యులర్గా రెండు జడలు వేయాలి. చాందిని అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటుందని కూడా చెప్పాను కదా, అదండి. పండుదైతే అయిపోయింది జడేయడం. చూడండి మా పండు ఏం చేస్తూ ఉంటుందంటే ఇంకా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుందండి. పిల్లలు అన్నాక ఇంకా మాత్రం అంతే కదా. ఇప్పుడు కొంచెం తల పెరిగేసరికి చాలా మురిసిపోతుంది రెండు జడలు వేయించుకోవడానికి. లేకపోతే ఎన్నాళ్ళమ్మో వద్దమ్మా వద్దమ్మా అని గొప్ప మారం చేస్తూ ఉండేది. ఇంకా ఆ విధంగా అయితే కనుక పండువి జడలు అయితే కంప్లీట్ చేస్తానండి. నెక్స్ట్ ఇంకా రాగి జావ అయితే చల్లారి పెట్టాను కదా, మొత్తం వాళ్ళిద్దరికీ రెండు గిన్నెల్లోనైతే పోసేసాను. చూడండి ఒకరికొకటి ఒకరికొకటి. నెక్స్ట్ స్నాక్స్కి లెవెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీ లెవెన్ మధ్యలో అయితే తింటారండి. డైలీగా స్నాక్స్కి అయితే ఒక ఫ్రూట్ అయితే పెడతాను ఇద్దరికి. జాంకాయలు కానీ ఎక్కువగా ఇవే తీసుకొస్తాను, లేకపోతే ప్రమోగ్రానైట్, లేకపోతే బనానా, ఇవే రెగ్యులర్గా. చిన్న పాపకైతే ఇలా చేశాను కదా, పెద్ద పాప అయితే ఒక పక్క దీపం పెట్టేసుకుంటుంది. ఎందుకంటే ఇల్లుకి తడిబట్ట పెట్టేశాను కదండి. నా పనంతా అయ్యేసరికి పన్నెండు అయిపోతుంది. ఇంకా అప్పుడు నేను పూజ అయితే చేసుకోలేను కదా. ఇంకా తర్వాత తనకు కూడా జడ అయితే వేసేసాను. నెక్స్ట్ ఈరోజు అయితే తాగడం లేట్ అయిందండి. నేను రెగ్యులర్గా లెమన్ వాటరు తేనె వేసుకొని అయితే తాగుతాను. ఈరోజు అయితే లేట్ అయింది, కానీ కలుపుకొని అయితే పక్కకైతే పెట్టుకున్నాను, కొంచెం బాగా వేడిగా ఉన్నాయి నీళ్ళు అని జస్ట్. ఇంకా నెక్స్ట్ ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు కదండి, ఇంకా వాళ్ళ స్కూల్ టైం అయిపోయింది. ఇంకా వాళ్ళైతే షూ వేసుకొని ఇద్దరు అయితే కనుక వెళ్ళిపోతున్నారు. ఈయనేమో వాకింగ్కి రెడీ అయ్యారండి. పిల్లల్ని డ్రాప్ చేసి ఇంక ఈయన కూడా వాకింగ్కి వెళ్తారు. ఆయనతో పాటు మనం కూడా వెళ్తామండి. ఎందుకు అనుకుంటున్నారా? మనకు కూడా చాలా అంటే చాలా అవసరం వాకింగ్. ఎందుకంటే ఈ రోజుల్లో హెల్త్ ముఖ్యం, తర్వాతే మనీ అయినా ఏదైనా. హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా ప్రతిదీ ఏదైనా సరే మనం సంపాదించుకోవచ్చు. లెమన్ వాటర్ అయితే కలిపేసాను కదా, అదైతే తాగేసానండి. మార్నింగ్ మార్నింగ్ ప్రతిరోజు అయితే ఇదైతే నేను కంపల్సరీగా తీసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ లిఫ్ట్ అయితే ఇంకా పైకి ప్రెస్ చేసుకొని షూ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకున్నాను. ఎందుకంటే పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేస్తారు కదా, మళ్ళీ ఆయనకి డ్యూటీకి టైం అయిపోతుంది. ఇంకా నేను చాలా ప్రాసెస్ ఉందండి. అందుకే మార్నింగ్ పూట ఎందుకు పాపతో దీపం పెట్టిస్తాను అంటే అదేనండి రీజను.
ఎందుకంటే నాకు అవ్వదు. ఈవినింగ్ పూట కూడా నేను ఒక్కొక్కసారి వెళ్తాను, కానీ ఈరోజు ఈ మధ్యన అయితే కనుక మార్నింగ్ ఈయనతో పాటే వెళ్ళిపోతున్నాను. ఏముందండి, కొంచెం ఒక వన్ అవర్ ముందు లేస్తే వంట అంతా కంప్లీట్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో. నేను రావడం కొంచెం లేట్ అయ్యేసరికి ఈయన పేపర్ తీసుకొని పేపర్ అయితే <laughs> చదువుతున్నారు. ఎలా అయితే బండి ఎక్కైతే ఇద్దరమే కేబీఆర్ పార్క్ అయితే వెళ్ళిపోయామండి. చూడండి, ఇది సెకండ్ గేటు. ఫస్ట్ గేట్ ఒకవైపు ఉంటుంది, సెకండ్ గేటు. ఆయన అయితే మాకు తెలిసిన ఆయనేలేండి, అక్కడ ఉంటారు. ఏదో తన పర్సనల్ ఏదో ఇబ్బంది అనుకుంటే ఇద్దరు ఏదో జస్ట్ ఫార్మాలిటీ కొంతసేపు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరమే అయితే స్టార్ట్ చేసామండి వాకింగ్. ఎయిట్ థర్టీ కాదు, ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయిందండి. Eight forty five to nine forty five కంపల్సరీగా డైలీ వన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేస్తాము ఇద్దరమేనే. దగ్గర ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేస్తామండి మొత్తం ఓవరాల్గాన. ఇంకా అది కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి ఇంకా వెంటనే స్నానం చేయడానికి అయితే అవ్వదు కదా, కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా డోర్ అయితే ఓపెన్ చేసి ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ అయితే మీకు తెలిసిందే కదా. ఇంకా హాఫ్ ఆఫ్ the వంట అయితే ఇంకా అలాగే ఉందండి. ఇంకా వెంట వెంటనే ఇంకా కుక్కర్ మార్నింగ్ <laughs> విజిల్ చూపించాను కదా మీకు, అది మొత్తం ఓపెన్ చేసి ఇంకా నెక్స్ట్ అవి అలసందలు అంటారు, కొందరు బొబ్బర్లు అంటారండి. కొందరికి అలసందలు అంటే తెలుస్తుంది, ఇంకొంతమందికి బొబ్బర్లు అంటేనే తెలుస్తుంది. ఇంకా అవైతే పోపు పెట్టేశాను. పోపు పెట్టేసి ఇంకా చూడండి ఆ ప్రొసీజర్ కూడా మీకు చూపిద్దామనే చేస్తున్నాను. కొందరు ఆనియన్ వేసుకుంటారు, కొందరు వెల్లుల్లిపాయ వేసుకుంటారు. ఇంకా నాకు ఫాస్ట్ ఫాస్ట్గా అలా చేసుకోవడం అయితే ఇష్టం అండి ప్రతిదీని. మీరు కూడా చాక్తో కట్ చేస్తారా లేకపోతే కత్తిపీటతోనా? నాకైతే కత్తిపీట అలవాటు. నేను మా వదిన దగ్గర అయితే నేర్చుకున్నానండి, తనే బాగా నేర్పింది నాకు. చాక్తో తను కట్ చేస్తూ ఉంటే చూసేదాన్ని, ఇంకా ఆ విధంగా అలవాటు చేసేసుకున్నాను. పోపులు అయితే వేసానండి, ఆయిల్ వేసి పోపులు వేసాను. తర్వాత ఒక మూడే మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి. చూడండి, మీకు నచ్చితే అలాగే ప్రిపేర్ చేసుకోండి, లేకపోతే మీ స్టైల్లో మీరైతే చేసుకోండి. ఆనియన్ ముందుగా కట్ చేసి అయితే నేను పెట్టుకోనండి, స్టవ్ మీద చేసుకుంటూనే ప్రతి పని చేసుకుంటాను. అయిపోయినాక కొంచెం నెక్స్ట్ కరివేపాకు కూడా వేసానండి. అవి వేగిన తర్వాత కొంచెం తీసుకొని వచ్చి చూడండి, నేను ప్రతిదీ ఫ్రిడ్జ్లోని ఆకుకూరలు ఆ విధంగా స్టోర్ చేసుకుంటాను. కిందన పేపర్ కూడా పెడతానండి, లేకపోతే అస్సలు త్వరగా చాలా త్వరగా ఖరాబ్ అయిపోతుంది. ఎండుమిర్చి కూడా వేసాను, ఒక రెండంటే రెండే జస్ట్. బాగా వేగిన తర్వాత కొంచెం కారం కూడా వేసానండి.
కారం కూడా ఎందుకు అంటున్నానంటే ముందుగానే వేయాలి. అవి వేసిన తర్వాత వేస్తే అవి గట్టి పడిపోతాయి ఆయిల్లో వేయించినప్పుడు, లేకపోతే అప్పుడు పచ్చి వాసన వస్తుంది. కాబట్టి ముందుగానే వేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత ఈ అలసందలు వేసుకొని వేయించుకోవాలి. వంట అయితే ఒకటి ఒక్కటైతే కంప్లీట్ అయిందండి. మంచిగా వేయించేసాను. ఇంకా అదైతే ఇంకా చూడండి బాగుంది కదా, నీట్గా చాలా బాగుంది కదా చూడడానికి, తినడానికి. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా అదైతే పక్కకు పెట్టేసి మళ్ళీ కుక్కర్ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్ అయిందని అన్నాను కదా, లేట్ అయినా కానీ అందరికీ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి, అది మన కాన్సెప్ట్ కాబట్టి అందరికీ నచ్చేది త్వరగా అయిపోయేది వంట అయితే మనం ఇప్పుడు చేసుకుందాం. అదేంటి అని అనుకుంటున్నారా? చూడండి, వన్ బై వన్ ఆయిల్ అయితే మరుగుతుంది. చూడండి, మళ్ళీ ఇంకొక ఆనియన్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తున్నాను కదా. ఏమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి నేను ఇప్పుడు సింపుల్గా ఏం చేస్తాను అనుకుంటున్నారు? ఒకటే కర్రీ చేశాను, అలాగని రసం వండలేదు, అలాగని రైస్ పెట్టలేదు. ఏం చేస్తాను అనుకుంటున్నారు? జస్ట్ ఏం లేదండి, చిన్నప్పుడు మా అమ్మ నేర్పిన వెరీ ఈజీ ప్రాసెస్లో ఉండే టమాటా రైస్ అండి. జస్ట్ పోపులు వేసుకున్నాను. కొందరు మసాలా దినుసులు వేసుకుంటారు, గరం మసాలాలు. అవైతే నేను వేయనండి, ఎందుకంటే పిల్లలకి రెగ్యులర్గా కొంచెం స్పైసీ ఫుడ్ అయితే పెట్టకూడదు. చాలా సింపుల్గా తొందరగా డైజెషన్ అయిపోయేదే పెట్టాలి. పోపుల తర్వాత ఆనియన్ ఒక్కటే కట్ చేసి వేసుకున్నానండి. ఇందులో నేను కారానికి బదులు పచ్చిమిర్చి వేస్తాను. చూడు, పచ్చిమిర్చి కూడా నేను డార్క్ గ్రీన్ అయితే వేయనండి, అవి బాగా కారం ఉంటాయి. ఓన్లీ ఇవి లైట్ గ్రీన్ కలర్ పచ్చిమిర్చి మాత్రం నేను వాడుతాను. స్టవ్ ఎందుకు నీట్గా పెట్టుకుంటానంటే అండి, అవి వేగినప్పుడు వాటిని పొయ్యి మీద ఏం తుల్లినా సరే నాకు కోపం వస్తుంది, అందుకే ఎప్పటికప్పుడు నీట్గా వాష్ చేసేసుకుంటాను. కాబట్టి నాది అలా ఉంది. మీరు కూడా నీట్గానే పెట్టుకుంటారు, ఓకే, నేను కాదనట్లేదు. నా స్టైల్ది నేను మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే అవి ఒక పక్క ఎగుతున్నాయి. టమాటాలు ఇలా ప్లేట్లో కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇవి వేద్దామని. ఇప్పుడు చూడండి, పెద్ద టమాటాలు తీసుకొద్దామంటే అందులో కుళ్ళిపోయి పురుగులు ఉంటున్నాయండి. అందుకే వాటిని తేకన్నా కొంచెం చిన్న సైజు టమాటా అయితే తీసుకొచ్చాను, నాటువి. చాలా బాగున్నాయి, ఏవి కూడా ఖరాబ్ అవ్వకన్నా ప్రతివిని. పెద్ద టమాటాల్లో బయటికి చూడడానికి మేలిపండు చూడు మేలిమై ఉండు అన్నట్టు చాలా బాగుంటున్నాయి, కానీ మొత్తం పురుగులు పురుగులు ఉంటున్నాయండి. అందుకే ఇంకా అవి తేవట్లేదు. చూడండి, మొత్తం అయితే కట్ చేసుకున్నాను ఈ విధంగా ప్లేట్ పెట్టి.
ఒక పక్క అయితే అవి వేగుతున్నాయండి మంచిగానే ఆనియన్స్. వాటిని ఏంటి పట్టించుకోలేదని అనుకుంటున్నారా? లేదు, అవి అయితే ఒకవైపు చూస్తున్నానులేండి. కరివేపాకు కూడా కొంచెం వేసాను. నెక్స్ట్ ఇంకా టమాటాలు కూడా వేసేసానులేండి. అవి కూడా కొంచెం మగ్గాలంటే మనకి కూరలకి బాగా రారాజు ఎవరు టేస్టింగ్ సాల్ట్ కాదండి, ఓన్లీ నార్మల్ గల్లుప్పేనండి. నేను అలాంటివి ఏం వాడను, జస్ట్ మీకు ఏదో చెప్పాను అంతే. చూడండి, గల్లుప్పు అయితే వేసుకొని మంచిగా కలుపుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే అలా మూత పెట్టుకొని చిన్న మంటలో పెట్టుకుంటే ఏమైందంటే నీట్గా బాగా మగ్గిపోతుంది. ఈ లోపు అందులోకి కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి అయితే వేసుకున్నానండి. ఆ విధంగా చూడండి, ఏది నేను ముందుగా స్టోర్ అయితే చేసుకోను. అంటే ఇదొక ప్లేటు అదొక ప్లేటు ఇంకిన్ని కానీ నేను చేయను. ప్రొసీజర్ అవుతూ ఉంటే వంట పక్క చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఆలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో క్యారెట్ వేసుకోవచ్చండి, బీన్స్ వేసుకోవచ్చు, నెక్స్ట్ గ్రీన్ బఠానీ వేసుకోవచ్చు. ఇంకా అది మీ ఆప్షనల్ అంతే. మీకు ఏవైతే వెజిటేబుల్స్ నచ్చుతాయో ప్రతి వెజిటేబుల్ అందులో వేసుకోవచ్చు. నేను జస్ట్ టమాటా రైస్ అని నేను అనలేను, వెజ్ రెసిపీ అని నేను అనలేను. జస్ట్ పిల్లలు ఈజీగా తినగలిగేది, మనకు త్వరగా అయ్యేది. క్యారేజ్ అయితే ముఖ్యం కదండి, మనం పెట్టము అనుకుంటే కాదు కదా. పిల్లలకైతే ఏదో ఒకటి త్వరగా అయితే పంపించాలి. ఈయనకు కూడా టైం అవుతుంది ఒక పక్క, ఆయన కూడా రెడీ అవుతున్నారు. నా వంట అయితే ఒక పక్క ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఒక్క పొటాటో మాత్రమే వేసానండి, ఎక్కువేం వేయలేదు. అవన్నీ బాగా మగ్గిపోతాయి. మీరందరూ ఏమైనా ఇలాంటి కర్రీస్ ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు కూడా వచ్చే ఉంటుందిలేండి. ఇలా మూడు గ్లాసులు, ఆ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. నేను ఏంటంటే ఆ రైస్ని నేను కడగట్లేదు, ఎందుకంటే మాకు పొలం నుంచి డైరెక్ట్గా మా పొలంలో పండిన రైసే కాబట్టి అందులో మేము ఏం కలపరు మా అమ్మ వాళ్ళును. ఇలా అవి కడిగితే ఏమైందంటే జస్ట్ ముద్దలెక్క అయిపోతుందండి రైస్, టమాటా రైస్. ఎందుకంటే పొలంది కదా, అందుకే నేను అది కడగకన్నా డైరెక్ట్గా గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున ఆరు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నానండి. అది పొలంలో పండిన రైస్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ అయితే ఒకటికి రెండు వేసుకోవాలి. కొంతమంది ఇంకా జస్ట్ మరి అంత మెత్తగా తినడం ఇష్టం లేకపోతే గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసుకోండి. అది మన మీద ఆధారపడి ఉంటుంది, మనం తినేదాన్ని బట్టి. ఉప్పు కూడా టేస్ట్ చేసుకొని నెక్స్ట్ కుక్కర్ విజిల్ పెట్టేసానండి. ఎక్కువ అవసరం లేదు, మన బియ్యానికైతే మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. కాబట్టి ఇంకా అది పక్క అవుతూ ఉంటే ఈయన వాకింగ్కి వెళ్ళి వచ్చి స్నానం చేసి రెడీ అవుతున్నారు కదండి. ఈయన రాగి జావతో పాటు ప్రమోగ్రానైట్ కూడా ఒకటి తింటారు. ఇంకా అందుకోసమని ఆయనకి పిల్లలకి మధ్యాహ్నం లంచ్తో పాటు పిల్లలకు కూడా ఒక్కొక్క ఫ్రూట్ మళ్ళీ వేరే ఏదో ఒకటి పెడుతూ ఉంటాను రెగ్యులర్గా. అందుకే ఇంకా వీళ్ళ కోసం అని మొత్తం మూడు బాక్సుల్లోకి అయితే ఒలిచి నీట్గా పెట్టానండి. అది ఆయన ఫుడ్ ఓన్లీ చిన్న గిన్నెతో రాగి జావ, ప్రమోగ్రానైట్, ఒక జాంకాయ ముక్క అండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది కదా ఫుడ్. వాళ్ళకి ముగ్గురు బాక్సుల్లోకి పెట్టేశాను. నెక్స్ట్ ఈయనకైతే కొన్ని అలసందలు అలా బాక్సులు అయితే వేసి పెట్టానండి. పిల్లలకైతే బాక్సుల్లోనే వేసేసాను, ఎందుకంటే జస్ట్ అప్పటికి లెవెన్ అయితే అయింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అవసరం లేదు, ఇంకొక వన్ అవర్లో అయితే వాళ్ళు తినేస్తారు. కాబట్టి ఇంక రైస్ మీద వేసేసాను వాళ్ళకి. వాళ్ళిద్దరికీ ప్రమోగ్రానైట్ బాక్సెస్ కూడా క్లోజ్ చేస్తాను, చూసారు కదా. ఇంకా అలా బా బ్యాగులు అయితే ముగ్గురికి ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా ఆయన వెళ్ళిపోతున్నారు డ్యూటీకి. చూడండి బాయ్ చెప్తారో లేదో మీరే చెప్తున్నారండి బాయ్ చూడండి. ఇంక నెక్స్ట్ ఇంక నా రాగి జావ అయితే నేను తీసుకొని తాగేసాను. నెక్స్ట్ అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేద్దామని బట్టలు అయితే వేసానండి. ఇంకా వేసి నెక్స్ట్ మా ఫ్రెండ్ ఒక ఆమె పసుపు బొట్టుకి రమ్మంటే తన దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను. పసుపు బొట్టు తీసుకొని ఇంటికైతే వచ్చి మిషన్లో వేసిన బట్టలు, ఆల్రెడీ చేతి మీద పిండిన బట్టలు ఇవన్నీ ఉంటే మంచిగా అన్నీ తీసి బయట అయితే వేసానండి. ఎందుకంటే మిషన్ ప్లేస్లో మిషన్ మిషన్ అయితే పెట్టేయాలి కదా. ఇది ఎక్కడ ఉంటుందంటే బయట బాల్కనీలోని ఇటువైపు మిషన్ అయితే పెట్టుకున్నానండి. అక్కడ బట్టలు ఉతకడానికి కొంచెం చేత్తో నాకు ఇష్టం ఉండదండి, ఎందుకంటే పక్కనే తులసి మొక్కను పెట్టుకున్నాను, కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది చేత్తో పిండడానికి. అందుకే ఇంకా అక్కడైతే వేయను, బట్టలు వాష్ చేయను. ఇంకా ఆ విధంగా బట్టలన్నీ అయితే కనుక ఎండబెట్టేసానండి చేత్తో పిండినవి అవిని. అప్పటికి నా టైం ఎంతో తెలుసండి, మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయింది. అప్పుడు వరకు నా రెగ్యులర్గా ఈ పని అయితే ఇలా అయిందండి. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ ఈసారి ఫుల్ బ్లాక్ అయితే పెడతాను. దయచేసి ఇంతవరకు నా ఛానల్ని ప్రతి ఒక్కరు ఓపికగా చూసి ఇంతవరకు ఒకవేళ లైక్ చేయడం ఇష్టం ఉంటే చేయండి. చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మీరు చేస్తారనే మనస్ఫూర్తిగాన. దయచేసి ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కూడా చేయండి.
నా రొటీన్ లైఫ్ కూడా మీకు నచ్చుంటే కనుక ఒక లైక్ చేయండి వెళ్ళే ముందు. ఓకేనండి. ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ విధంగా నచ్చితే కనుక ఒక షేరు, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. ఓకేనండి. అందరికీ బాయ్ అండి. ప్లీజ్ ధన్యవాదాలు అందరికీ.